నమస్కారం. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. దేవీ నవరాత్ర ప్రారంభ శుభాభినందనలతో ఓం గం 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 గణపతే నమః, ఓం శ్రీమాత్రే నమః, శివశక్తాయ నమః అంటూ దశవిధ దివ్యశక్తి దసరా ఉత్సవ దశవిధ భక్తి శ్రీదేవి నవరాత్రులు శరన్నవరాత్రులు నవవిధ భక్తికి శక్తి సూత్రాలే. నవగ్రహానుగ్రహాలకి ఒక దివ్యకాంతి కాలం ఇది. శాంతి నిర్దేశక దివ్యకాంతి శక్తి మార్గాలు ఈ నవరాత్రులు. దుర్గతులను రాహుకుజ శని ప్రతికూల స్థితుల్ని తొలగించి ఆ దుర్గతుల్ని బాపడి దుర్గమాల్ని దాటించే నవదుర్గ శక్తికి ఆలంబన. అందుకే నవదుర్గ ఆరాధన శక్తి మహిమోపేతం ఈ కాలంలో, ఈ శరత్కాలంలో. ఆశ్వీజమాసం అద్వితీయమైంది. ఆధ్యాత్మిక శక్తికి ఎంతో విశిష్టమైనటువంటి శరత్కాల వెన్నెల దరహాసంగా విలసిల్లేటువంటిది. ఈ నవరాత్రుల్లో తొలి రోజున దుర్గావతారాలుగా ఈ నవదుర్గని శైలిపుత్రిగా తొలిగా ఆరాధిస్తారు. ఆ శైలపుత్రి అవతారంలో ఎంతో విశిష్టత ఉంది. మంత్రశక్తులతో అయినటువంటి ఎంతో ఉపాసన చేయలేకపోయినా కలిలో, ఈ కలియుగంలో ఉండేటువంటి ఈ కలిపాప దోష నివారణ కోసం స్మరణమాత్ లభతే ముక్తి అన్నట్టుగా ఆ స్మరణతోటి ధ్యానంతో మనం ఆ అమ్మని ప్రసన్నం చేసుకోవచ్చు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆ జగదంబను ధ్యానిస్తూ స్మరిస్తూ మూలాధార చక్ర శోభ తేజినిగా ఉన్నటువంటి శైలపుత్రీదేవిని బీజాక్ష మంత్రాలతో కొలవలేకపోయినా ఓం శైలపుత్రే నమః అంటూ హిమపుత్రి అయిన ఆ హేమవతిని భక్తితో ఆరాధిస్తే చాలు. వందే వృషాడ, ఎప్పుడైతే ఆ వృషభ ఆరూహి అయినటువంటి ఆ విశేష శక్తి మనకి ప్రసన్నంగా ధ్యానంలో నిలుస్తుందో మనకి సర్వశోభితమైనటువంటి ఆమె యొక్క సంపత్కర సిద్ధికి కరుణా కటాక్షాలు అందినట్టే అవుతుంది. వాంఛిత లాభాయ అంటూ ఆవిడని స్మరిస్తూ వందే వృషాడరూభ అంటూ చంద్రాకృత శేఖర ప్రియగా ఉన్న ఆ శైలపుత్రిని ధ్యానించడమే ఈ నవరాత్రుల్లో తొలి రోజు యొక్క అవతారం యొక్క విశిష్టత.
రెండో అవతారం బ్రహ్మచారిణిగా, ఆ బ్రహ్మచారిణి అవతారంలో ఆవిడ్ని దేవిని ధ్యానించడం శక్తిమయమైనటువంటిది. మూడో అవతారం చంద్రఘంట, నాలుగో అవతారం కూష్మాండ రూపిణిగా ఆవిడ్ని కొలవడం, దేవిని ఆ జగజ్జనిని కొలవడం ఎంత విశిష్టమంటే స్కందమాతాయ అంటూ పంచమంగా, ఎందుకంటే పంచప్రాణహితం పంచభూతాత్మకమైనటువంటిది ఈ విశిష్ట కాలంలో మనకి ఆ స్కందమాత యొక్క అనుగ్రహం కోసం విశిష్టంగా ఆవిడికి వందనాలు అర్పిస్తూ మన మనసులో ధ్యానిస్తే ఆ జ్ఞానమయిగా ఒక బుద్ధి ధియోయోన ప్రచోదయాత్ అంటూ బుద్ధిని ప్రచోదించేటువంటి ఆ విశిష్ట శక్తి మనకి మహత్తరంగా నిలుస్తుంది మన ముందు. ఆరో అవతారంగా కాత్యాయని, కామిత ఫలదాయిని కాత్యాయని అంటూ ఆ కాత్యాయని కొలవడం ఎంతో విశిష్టమైనటువంటి శక్తిప్రదం, మంగళకరం. ఏడో రూపంగా కాళరాత్రి, ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఈ కాలం ఈ దుర్గతిని బాపే నవదుర్గ రూపంలో మనకి ఆ దుర్గ కాళరాత్రిగా విశిష్ట అవతారం. ఈ కాలసర్పం యొక్క ఏదైతే ఈతి బాధలు ఉన్నాయో అవన్నిటినీ తొలగించి కాళరాత్రిని అందరికీ కూడా శుభాల్ని సుఖాల్ని కలగజేయడానికి విశిష్టమైనటువంటి అవతార రూపం ఆవిడని ధ్యానిస్తుంటే, ఎందుకంటే అంతటి ప్రసన్న వదనం కావాలి అంటే మహాగౌరీ రూపం అయినటువంటి ఎనిమిదో అవతారం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ మహాగౌరి యొక్క ధ్యానంతో మనం ఆవిడ్ని కొలిస్తే అమ్మ యొక్క అనుగ్రహం అపారంగా లభిస్తుంది. తొమ్మిదో అవతారంగా సిద్ధిదాత్రి, సకల కార్యసిద్ధిగా ఈ దాత్రిపై మహత్తరమైనటువంటి శక్తి, లోకపావని అయినటువంటిది, లోకేశ్వరి అయినటువంటి ఆ పరాశక్తి పరమేశ్వరిని కొలవడానికి సిద్ధిదాత్రి రూపంలో మనం కొలవడం అటువంటి విశిష్టమైనటువంటిది కనుకనే ఈ నవరాత్రుల్లో ఈ ఆశ్వీజ మాసంలో ముఖ్యంగా ఆరాధన, అమ్మ ఆరాధనకి చాలా ఉత్కృష్టమైనటువంటి ఆరోహ రూపమైనటువంటిది ఈ శక్తి. మూలదేవత ఎప్పుడైతే ఉందో ఈ మూలాధార విశిష్టమైనటువంటి శక్తి ప్రచోదయతు, ఆ దానికి మూలదేవత అయినటువంటి జగన్మాతను కొలవడానికి శక్తివంతమైన కాలం. అందుకనే ఇది ఆరాధన ఉపాసనలకి చాలా విశిష్టమైంది. ఇక్కడ దేవీ నవరాత్రులు ప్రారంభం, అక్కడ కలియుగ దైవం వెంకటేశ్వరుడు బ్రహ్మోత్సవాలకి అంకురార్పణ కూడా జరుగుతుంది ఇవాళే. కనుక చాలా విశిష్టమైనటువంటి కాలం ఈరోజు, చాలా శుభఫలం కలిగించేటువంటిది. కనుక అందరూ కొంతమంది కొన్ని చోట్ల బాలాత్రిపుర సుందరి అవతారంతో ఆ రూపంతో ఆ జగన్మోహిని, ఆ జగజ్జనని, జగదీశ్వరి మనకి ప్రత్యక్షమవుతుంది. బాలాత్రిపురగా ఎంత విశిష్టమైనటువంటి ఆ కళా ప్రావీణ్యానికి కానీ ఆ ముగ్ధమోహన రూపమైనటువంటి బాలా త్రిపుర సుందరి, త్రిపురేశ్వరి, త్రిశూలధారిణి అయినటువంటి అయినా ప్రసన్నవదనంగా ఆవిడ ఇచ్చేటువంటి అనుగ్రహం ఎంతో. కనుక ఆత్మనిగ్రహాన్ని కలగాలన్నా, త్యాగశక్తి ఫలాలు అందుకోవాలన్నా శక్తివంతమైన అమ్మ ఆరాధన ఉపాసనకి చాలా విశిష్టమైనటువంటి కాలం ఇది.
ఎందుకంటే ఇక్కడి నుంచి మనకి ఈ మహాదుర్గాష్టమి, విజయదశమి వరకు కూడా ఈ శక్తి ఆరాధనలో ఈ 9 రోజులు కూడా 9 విశేషమైనటువంటి రూపాలతో అమ్మని దర్శించడం. ఎందుకంటే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత అంటూ మాతృస్వరూపుడైనటువంటి ఆ జగన్మాతని అన్ని రూపాల్లో కొలుస్తూ లోకమంతటా ఉన్నటువంటి ఆ శక్తిని జగజ్జనిని దర్శిస్తూనే ఉన్నా మనకి 9 రూపాల్లో అవతారాల్లో ఉన్నటువంటి విశిష్టం ఏంటంటే ఆ దివ్య జీవనాల సాధనా సోపానాలకి దశమహావిద్యల ఆ శ్రీదేవి సూక్తాల యొక్క ఆరాధనకి లభించేటువంటి విశిష్టమైనటువంటి యోగకాలం, రసవత్కాలం, అది శరత్కాలం. కనుక ఆరాధనతో అమ్మని కొలుస్తుంటే ఆ జగజ్జని వివిధ రూపాల జననిగా మనం ఆరాధిస్తుంటే ఈ నవరాత్రుల నవవిధ ప్రసాదాలు కూడా అందుతూ ఉంటాయి. నవవిధ ప్రసాదాల నైవేద్యాలు కూడా చాలా విశిష్టమైనటువంటిది, మన సంప్రదాయ సదాచారంలో ఉన్నటువంటిది. కనుక సనాతన ధర్మంలో అమ్మని అనుగ్రహదాయిగా, శక్తిగా, సంపత్కరిగా మనం కొలవడంలో అంతర్యామి తత్వాన్ని అమ్మ అవతార క్రమంలో కనిపింపజేసుకోవడానికి మనం శక్తిపీఠాలు 108 శక్తిపీఠాల యొక్క విశిష్టత మనకి తెలుసు. అయితే ఆ దేవి భాగవతం చెప్పినట్టుగా ఈ మహాశక్తిని 108 పీఠాల్లో విరాజిల్లుతున్నట్టుగా మనం చెప్పుకుంటాం. శక్తి అనే పదం పారిభాషిక అర్థంతో బలం అన్న మాటకు అర్థంగా వాడబడుతోంది. కానీ సకల దేవతా స్వరూపిణైన ఆ శక్తి పంచభూతాత్మమైంది కనుక పంచప్రాణహితంగా ఆవిడ్ని కొలుస్తూనే బుద్ధిని మనసును జోడిస్తే మనకి ఏదైతే సప్తమాతృకకి నవవిధమైనటువంటి భక్తి మార్గాలకి ఈ నవరాత్రుల యొక్క శోభ కనిపిస్తుంది. శక్తాత్మమైనటువంటి దేవి సరస్వతిగా, మహాలక్ష్మిగా, దుర్గామాతగా, కాళికగా, వరదాయినిగా, సంతానకారిగా, సంపత్కరిగా, మోక్షదాయినిగా ఇలా అనేక రూపాల జ్ఞానం, బలం, తేజస్సు, రౌద్రం, శాంతం ఆదిగా గల సకల గుణరాశిగా విరాజిల్లేలాగా మనని అనుగ్రహించేటువంటి ఆ అమ్మ యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. అందుకే శ్రీ లలితా సహస్రనామ మహత్యాన్ని మనం తెలుసుకుంటూ ఆ పారాయణకి చేసిన మంత్రపుష్ప యొక్క ఆ సారాంశాన్ని అర్థం చేసుకున్న శ్రీ సూక్తంతో శ్రీచక్ర సింహాసినైనటువంటి ఆ అమ్మని కొలుస్తూ శ్రీదేవిపై అపారమైనటువంటి భక్తిని చూపుతూ ఆ శక్తి సూత్రంతో ఆ శక్తిని అందుకుంటే అది మనకి గాయత్రీ మంత్ర మహిమని సిద్ధింపజేస్తుంటే నామరూప భావనాత్మకమైనటువంటి భేదాలు తప్ప ఈ విశ్వమంతటా ఒకే ఒక్క పరాశక్తి నడిపిస్తోంది అన్నటువంటి ఆ పరాత్పరి పరమేశ్వరిని ధ్యానించడానికి ఇది విశిష్ట కాలం, శరత్కాలం. ఆశ్వీజ మాసంలో అశ్వయుత బల సంపన్నులు అవ్వడానికైనా దుర్గతుల్ని, ఎందుకంటే ఇది గడ్డు కాలం, ఈ గడ్డు కాలాలని గట్టెక్కించేటువంటి గట్టి శక్తి ఏదైనా ఉందంటే అది అమ్మే. కనుక ఆ నవదుర్గని కొలవడానికి మనం ఏ మంత్రంతో ఏ నామంతో పిలిచినా దైవం అన్నది ఒక సూక్ష్మరూప బిందువే కనుక అదే శక్తి అండపిండ బ్రహ్మాండంగా అఖిలాండేశ్వరి అమ్మ కాని అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, జగన్మాత ఆదిశక్తి, ఆ పరాశక్తి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని ఆకాంక్షతోటి ఈ నవరాత్రుల యొక్క నవవిధ శోభని అందుకోవడానికి అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ ప్రకృతి కాల నియమాల్ని పాటిస్తూ అమ్మ ఉపాసనతో, శక్తి ఉపాసనతో అందరూ తరించాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, సంపాదకుడు వేదగాయత్రి వాణి, హెల్త్ టాక్, న్యాచురోపతిస్ట్. శుభం భూయాత్.